Hi, hello, నమస్తే. Welcome to 24/7 news TV. నేను మీ షాన్వి. 2025 సంక్రాంతి కంటే ఓ నెల ముందుగానే సినిమాల పండుగ వచ్చేలా ఉంది. పుష్పతో పాన్ ఇండియా స్థాయిలో విజయాన్ని సాధించాడు సుకుమార్ టీం. పుష్పకి సీక్వెల్ గా పుష్ప 2 రాబోతోంది. ఈ మూవీని ఆల్రెడీ డిసెంబర్ 6కి విడుదల చేస్తున్నట్టు మేకర్స్ ప్రకటించారు. ఈ సినిమా రిలీజ్ పై రకరకాల ఊహాగానాలు వ్యక్తమవుతున్నా ఖచ్చితంగా ఆ డేట్ కి రిలీజ్ చేసి తీరతామని నిర్మాతలైన మైత్రి మూవీ మేకర్స్ వారు బలంగా చెబుతున్నారు. ఒకవేళ నిజంగా ఆ సినిమా రిలీజ్ అయితే బాక్స్ ఆఫీస్ వద్ద అసలైన జాతర మొదలవుతుంది. 2 వారాల పాటు ఈ సినిమా కలెక్షన్స్ కి డోకా ఉండకపోవచ్చు. మరోపక్క వరుస ఫ్లాప్ లో ఉన్న నటుడు manchu vishnu ఈసారి ఎలాగైనా హిట్ కొట్టాలని తెగ ట్రై చేస్తున్నాడు. ఏకంగా పాన్ ఇండియా చిత్రం కన్నప్పతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు manchu vishnu. ఈ మూవీ కూడా డిసెంబర్ 10 ఆ టైంలోనే రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. మరోపక్క తమిళంలో రూపొందుతున్న పాన్ ఇండియా చిత్రం విడుదలై పార్ట్ 2ని డిసెంబర్ 20న విడుదల చేస్తున్నట్టు మేకర్స్ ప్రకటించారు. వెట్రిమారన్ డైరెక్ట్ చేస్తున్న ఈ సీక్వెల్ పై మంచి అంచనాలే ఉన్నాయి. అలాగే the lion king prequel అయినటువంటి ముఫాసా కూడా డిసెంబర్ 20నే విడుదల కాబోతుంది. దీనికి కూడా పాన్ ఇండియా అపీల్ ఉంది. పైగా మహేష్ బాబు వాయిస్ ఓవర్ ఇవ్వడంతో మహేష్ బాబు అభిమానులు ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక last but not the least mega power star Ram Charan హీరోగా శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న గేమ్ చేంజర్ ని ఖచ్చితంగా డిసెంబర్ 20న రిలీజ్ చేస్తున్నట్టు దిల్ రాజు టీం చెబుతోంది. సో ఈ డిసెంబర్ మామూలుగా ఉండదు. ఇక లాస్ట్ ఇయర్ డిసెంబర్ లో వచ్చిన సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపించాయి. యానిమల్ హిట్ తో శుభారంభం కాగా సలార్, డంకీ, హాయ్ నాన్న, ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ సినిమాలు తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నాయి. యానిమల్, సలార్, డంకీ, హాయ్ నాన్న సినిమాలు హిట్ ట్రాక్ సొంతం చేసుకున్నాయి. ఒక్క extra ordinary man box office వద్ద నిరాశ గురిచేసింది. ఇక ఇదే జోరు మెగా, అల్లు, మంచు అభిమానులు ఎదురు చూస్తున్నారు. డిసెంబర్లో వచ్చే ఈ సినిమాలు ఏ మేరకు సక్సెస్ సాధిస్తాయో చూడాలి.